హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను కేజీ చికెన్ అయితే కర్రీ చేయబోతున్నాను, గ్రేవీ. యాక్చువల్లీ మ్యారినేట్ చేయకుండా చికెన్ గ్రేవీ ఎలా చేయాలో ఈరోజు అయితే నేను మీకు చూపిస్తాను, చూడండి. చాలా పర్ఫెక్ట్గా చేస్తాను, మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఫస్ట్గా నేను మొన్న కొన్నా కదా మట్టిది, సో దాంట్లో అయితే ఈరోజు నేను చేస్తున్నాను. ఆయిల్ పోస్తున్నా. కేజీ కర్రీ కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువనే తీసుకోవాలి. సో కొంచెం లవంగా, కొంచెం దాల్చిన చెక్క, మసాలాలు ఎక్కువ వాడను కదా నేను, ఫ్లేవర్ కోసం వేస్తున్నాను అనమాట. ఫ్లేవర్ అయితే నాకు నచ్చుతుంది అందుకని. ఇప్పుడు చాప్ చేసుకున్న ఆనియన్స్, కొత్తిమీర. ఆనియన్స్ కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకోండి, గ్రేవీ చాలా బాగుంటుంది, టెక్స్చర్ కూడా చాలా మంచిగా వస్తుంది. చూడండి, నేనైతే 2 మీడియం సైజ్ ఆనియన్స్ అయితే తీసుకున్నాను. ఇవి కాసేపు మగ్గనియండి. సో ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా మగ్గనిద్దాం. సో ఇప్పుడు ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఆనియన్స్ అయితే కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చాయి. ఇప్పుడు నేను బిర్యానీ ఆకుని యాడ్ చేస్తున్నా. నాకు ఈ ఫ్లేవర్ అంటే కూడా చాలా ఇష్టం. కొద్దిసేపు బిర్యానీ ఆకును కూడా ఇందులో మగ్గనిద్దాం. సో పసుపు, ఇప్పుడైతే అల్లం యాడ్ చేద్దాం. కేజీ కూర కాబట్టి కొంచెం ఎక్కువనే యాడ్ చేస్తున్నా. అల్లం ఎంత వేస్తే చికెన్ కర్రీ కానీ మటన్ కర్రీ కానీ నాన్ వెజ్కి అయితే అల్లం వేస్తేనే టేస్ట్ ఉంటుంది. మరి మీరేమంటారో చెప్పండి, మీకు అల్లం అంటే ఇష్టమేనా? సో అల్లం కూడా మగ్గింది. ఇప్పుడు నేను చికెన్ అయితే యాడ్ చేస్తున్నాను. యాక్చువల్లీ మా ఫ్రెండ్స్ ఫోన్ చేసి అడుగుతున్నారు, ఇన్ని వంటలు ఎప్పుడు నేర్చుకున్నావని. మా వారు ఫుడ్డీ కదా, సో అందుకోసమే నేర్చుకున్నాను నేనైతే. సో మ్యారినేట్ చేయకపోయినా కూడా ముక్కకి ఉప్పు పట్టాలంటే మనం ఉప్పుని, సాల్ట్ని ఇప్పుడే యాడ్ చేద్దాం. కొంచెం ఎక్కువ కాదు, కొంచెం అయితే ఇప్పుడు యాడ్ చేద్దాం. ముక్కకి మంచిగా పడుతుంది సాల్ట్. ఒక టీ స్పూన్ అయితే ఇప్పుడు నేను యాడ్ చేస్తున్నా, పీస్కి మంచిగా పట్టిద్ది. సో ఇప్పుడు కలిపేసుకుందాం ఒకసారి.
ఇప్పుడు మూత పెట్టేస్తున్నా. ఇప్పుడు ఏం చేద్దామంటే మనం గ్రేవీకి కావాల్సిన పేస్ట్ సిద్ధం చేసుకుందాం. సో నేనైతే గ్రేవీకి 2 మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకున్నాను అండ్ పచ్చిమిర్చి, కొత్తిమీర. యాక్చువల్లీ కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర కొబ్బరి పొడి ఉంది, నేను కొబ్బరి పొడిని వేస్తా తర్వాత. ఇప్పుడు వీటిని అయితే పేస్ట్ చేద్దాం. పేస్ట్ అయితే ఇలా రెడీ చేసుకోవాలి. వాటర్ మొత్తం ఇంకిపోయిన తర్వాత మనం పేస్ట్ని అయితే యాడ్ చేద్దాం. సో చికెన్ ఇప్పుడైతే ఎక్కడ దాకా వచ్చిందో చూద్దామా. ఓకే, వాటర్ మొత్తం ఇంకిపోయాయి. యాక్చువల్లీ చికెను వాటర్లో కంటే కూడా ఆయిల్లో మగ్గితే చాలా టేస్ట్ ఉంటుంది. సో మనం అందుకనే వాటర్ తక్కువ పోసుకోవాలి చికెన్కి. తర్వాత నాకు ఆ విషయం తెలియక స్టార్టింగ్లో అయితే కర్రీని బాగా చేసేదాన్నే కాదు. వాటర్లో ఉడికితే చికెన్ ముక్క తెల్లగా ఉంటుంది, నూనెలో ఉడికితే కొంచెం వాటికి కారం, అల్లం, పసుపు, ఉప్పు అన్నీ పెట్టి బాగుంటుంది అనమాట. సో స్టార్టింగ్లో చేసే వాళ్ళైతే ఈ టిప్ అయితే ఉపయోగించుకోండి. ఇప్పుడు ఇందులో మనం గ్రేవీ కోసం పేస్ట్ చేసాం కదా, అదైతే వేద్దాం. సో ఇది పేస్ట్ అంతా పచ్చివాసన పోయేదాకా చికెన్ అందులోనే మగ్గనిద్దాం. అప్పుడు కొంచెం ఆయిల్లో కూడా మగ్గుతుంది, ముక్క చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. సో ఇందులో ఉన్న వాటర్ ఇంకిపోయినాయి అండ్ ఇందులో వేసిన పేస్ట్ స్మెల్ మొత్తం, పచ్చివాసన మొత్తం పోయింది. మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇప్పుడు మనం ఇందులో కారం అయితే యాడ్ చేద్దాం. ఇందులో నేను పచ్చిమిర్చి కారం వేసా కదా, అది మంట లేనిది. సో కొంచెం కారం కూడా ఎక్కువనే వేస్తా. మంట ఉన్నదైతే కారం తక్కువ యాడ్ చేద్దాను, మంట లేనిదే కాబట్టి కొంచెం ఎక్కువ యాడ్ చేసినా ఏం కాదు. అండ్ మా ఇంట్లో కొంచెం స్పైసీ ఉంటేనే తింటారు. అండ్ నాన్ వెజ్ స్పైసీ ఉంటేనే బాగుంటుంది కదా. నాకైతే నాన్ వెజ్ స్పైసీ ఉంటేనే నచ్చుతుంది. ఇంకొంచెం యాడ్ చేద్దాం, కారం సరిపోలేదు.
కారం వాసన పోయిన తర్వాత వాటర్ పోద్దాం. కారం కూడా స్మెల్ వస్తుంది కదా, ఇప్పుడే వాటర్ పోసామనుకోండి కారం స్మెల్ కారం స్మెల్ వస్తుంది అనమాట. సో కారం స్మెల్ రాకుండా కొంచెం మగ్గనిద్దాం. స్టార్టింగ్లో అది కూడా నాకు తెలియదు, కారం వేయగానే వెంటనే వాటర్ పోసేది. సో ఎక్స్పీరియన్స్ చేస్తున్న కొద్దీ వంటలు ఎవరైనా పర్ఫెక్ట్గా చేస్తారని నాకు అర్థమైపోయింది. అండ్ వంటలు నేర్చుకోవడం బ్రహ్మ విద్య కాదని కూడా అర్థమైపోయింది. చాలా ఈజీనే. స్టార్టింగ్లో అయితే నాకు అసలు వంటలే చేయరాదు. సో ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నా. కారం స్మెల్ కూడా పోయింది. ఇప్పుడైతే వాటర్ యాడ్ చేద్దాం. చూసారు ఎంత బాగుందో కదా, ఇప్పుడే గ్రేవీ ఎంత మంచిగా వచ్చిందో.
ఇవన్నీ క్లియర్ బయట ఉండవు.
కొంచెం వాటర్ పోసి ఉడికిద్దాం. చాలా అయితే అవసరం లేదు, ఎందుకంటే మంచి కుక్ అయిపోయింది చికెన్. సో కొద్దిగా వాటర్ చాలు.
హాస్టల్ కడితే అయిపోతుంది కదా. కొత్త కొత్త అపార్ట్మెంట్ తీసుకుంటే కాలేజ్ ఏరియాలో ఉందా? అక్కడనే ఒకటి తీసుకుని హాస్టల్స్ ఉన్న కాడ మనం ఏం చేయాలి, అక్కడ ఉన్న వాళ్ళందరూ తట్టుకోవాలి.
సో సాల్ట్ యాడ్ చేద్దాం. ఇందాకలా 1 టీ స్పూన్ వేసే కదా, ఇప్పుడు కొంచెం టేస్ట్ తగ్గట్టు యాడ్ చేసుకుందాం.
మనం పెడుతున్నామంటే ఫోర్స్ ఎక్కువ వస్తుంది, పెట్టొద్దు. ఆ ఏరియా నుంచి కాంపిటీషన్ ఎందుకు, మళ్ళీ సోషల్ అసోసియేషన్ వాళ్ళు వద్దరు, అసోసియేషన్ వాళ్ళు వాళ్ళకి డబ్బులు కట్టాలి. అదే ఉంది యాక్చువల్ ఇంతకుముందు చేసిన ఇట్లా
సో గ్రేవీ అయితే రెడీ అయిపోతుంది. కొంచెం కొబ్బరి పొడి కూడా యాడ్ చేస్తున్నాను నేను.
ఆహా, ఇక్కడ ఎక్కడ ఉంటున్నావు? లెనిన్ 20 acres hostel.
కొబ్బరి పొడి వేయడం వల్ల కొంచెం స్వీట్నెస్ యాడ్ అయింది కర్రీకి.
నెంబర్ ఉందా?
ఇంకొంచెం చిక్కబడిద్దాం.
ఆ ఫోన్
సో ఫైనల్గా చికెన్ గ్రేవీ రెడీ అయిపోయింది. లాస్ట్గా ధనియాల పొడి అయితే యాడ్ చేద్దాం.
చాలా యూనిక్ ఉంది.
ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి.
సో ఫైనల్గా కొత్తిమీరని అయితే యాడ్ చేద్దాం. సో చికెన్ గ్రేవీ రెడీ అయిపోయింది. చూడండి గ్రేవీ ఎంత బాగుందో.
యాక్చువల్లీ స్టార్టింగ్లో నేను వాటర్ ఎక్కువ పోసేదాన్ని, ముక్క చాలా గూజు గూజు అయిపోయేది. మా అన్నయ్య వచ్చి టిప్ చెప్పాడు అనమాట, వాటర్ ఎక్కువైనప్పుడు మనం మూత పెట్టొద్దు, మూత పెట్టకపోతే ముక్క ఎంతవరకు ఉడకాలో అంతవరకే ఉడికిద్ది, ఆవిరి మొత్తం పైకి పోతుంది అనమాట. సో మీకు కావాలంటే యూజ్ చేసుకోండి. స్టార్టింగ్ చేసినప్పుడు అలా జరిగిందనమాట, తర్వాత నాకేం అలా జరగలేదు, కరెక్ట్గా పోసుకున్నా. సో ఇదిగో గ్రేవీ చూడండి ఎంత చిక్కగా ఉందో, పీస్ కూడా చాలా అంటే చాలా బాగా ఉడికింది. ఇంకో చూడండి, ఇట్లా ఉండాలి చికెన్ గ్రేవీ. సో ఫైనల్గా చికెన్ గ్రేవీ రెడీ అయిపోయింది. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. And please support my channel. Bye bye.